అయితే ఇది నోటితో చెప్పడం చాలా తేలిక, చెప్పేసేయచ్చు. ఇది అనుభవంలోకి వచ్చేసింది అనుకోండి, ప్రేమ ఉంటుంది తప్ప దాని ఎందు కోపాలు, ద్వేషాలు, ఇవన్నీ పాపపుణ్యాలు ఇవన్నీ ఇంకెక్కడున్నాయి? ఇంకా లేవు. ఇది అనుభవంలోకి వచ్చేటట్టుగా చెయ్యగలిగిన వారెవరో ఆయన అజ్ఞానమన అనబడే చీకటికి సూర్యుడు. అది అనుభవంలోకి తీసుకొస్తారు ఆయన. అక్కడుంది తేడా. వాచా వేదాంతం వేరు, అనుభవ వేదాంతం వేరు. అనుభవంలోకి వచ్చేటట్టు చెప్పగలిగిన ప్రజ్ఞాశాలి, అనుభవంలోకి వచ్చేటట్టు చెయ్యగలిగిన అనుగ్రహ ప్రదాత. శంకర విజయాలు ఎందుకు చదువుతారు అంటే ఆయన చెప్పిన విషయాలు ఎంత గొప్పగా చెప్పారు అని. ఆయన పాదముల యందు భక్తితో నిలబడినా కూడా ఆయన అదే ఇస్తారు. అది ఇవ్వగలిగిన వారు కాబట్టి ఆయన మహానుభావుడైనటువంటి శంకర భగవత్పాదులు అజ్ఞాన తిమిర ఆదిత్యాయ నమః, అజ్ఞానమనేటటువంటి చీకటిని తీసి పారేస్తున్నారు. అది తీసేయడానికి సూర్యోదయం చూడండి ఏం చేస్తుంది, ఒక్కసారి భళ్ళన మధ్యాహ్నం సూర్యుడిలో వచ్చేడు. క్రమక్రమంగా సూర్యోదయం ఓ ఎర్రటి బింబం, అప్పుడు చీకటి గెలుస్తుందేమో అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఏదో యుద్ధం జరుగుతున్నట్టు చీకట్లు ఆయన్ని పట్టేయాలని ప్రయత్నం చేస్తాయి, ఆయన వాటిని తోసేయాలని ప్రయత్నం చేస్తాడు. అప్పుడు కొంచెం ముఖం ఎర్రగా ఉందేమో యుద్ధంలో అనిపించినట్టుగా ఎర్రబింబం వస్తుంది. ఆ తర్వాత నారింజ రంగు పొందుతాడు, చీకట్లు ఓడిపోవడం మొదలవుతుంది. ఆయన తర్వాత బంగారు వన్నె పొంది పైకొస్తాడు, చీకట్లు పారిపోయి పెట్టేసి అద్దేసుకుంటాయి. ఆయన మధ్యాహ్న బింబం అయి నిలబడతాడు, అసలు చీకటన్న మాటే లేదు. ఆయన కూడా అంతే. శంకరాచార్యుల వారు ముందు అసలు భక్తి దగ్గర మొదలెడతారు. ఏమిటో నువ్వు నేను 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 అని శరీరాన్ని చూపించి ఇలా అంటావు, ఇది తయారు చేసిన వాళ్ళు ఎవరోయ్, ఇది ఇచ్చిన వారు ఎవరోయ్, ఒకరు ఉన్నాడు కదా, ఆయన లేకుండా ఇదంతా ఉందా, తయారు చేసిన వాడు లేకుండా వస్తువులు ఉంటాయా? అలా మొదలెడతారు బోధ. భక్తితో మొదలుపెట్టి చిట్ట చివరికి ఏం చేస్తారంటే, జీవుడు జీవుడు నేను అనుకుంటున్నా, నేను బ్రహ్మమే, కాబట్టి ఎక్కడో లేదు బ్రహ్మం, ఇక్కడే ఉంది అని నిరూపణం చేసి అనుభవంలోకి తీసుకొస్తారు. కాబట్టి అజ్ఞాన తిమిరాదిత్యాయ నమః. సూర్యుడుగా ఉండేటటువంటి శంకరాచార్యులు వారే చంద్రుడిగా కూడా ఉన్నారన్నారు. సుజ్ఞానాంబుధి చంద్రమసే నమః. అంబుధి అంటే సముద్రం, జ్ఞానము అనబడేటటువంటి సముద్రంలో ఆయన చంద్రబింబం లాంటి వారు. ఎందుకని అంటే చంద్రుడు చూడండి అమృత కిరణుడు, ఆయన కిరణములలోంచి అమృతం స్రవిస్తుంది అని. ఆయన సముద్రంలోంచే పుడతాడు. ఆయన కిరణములు పడుతున్నాయనుకోండి, లోకమంతా చల్లగా ఉంటుంది, తాపమంతా పోతుంది, ఎంతో సంతోషపడిపోతారు, అందరూ ఆనందపడిపోతారు. అట్లాగే శంకరాచార్యుల వారు కూడా ఏం చేస్తారంటే చాలా తీయటి మాటలు, మళ్ళీ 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 వినాలనిపించేటటువంటి మాటలు. మాటకి సువాసన ఉంటే, మాటకి రుచి, మాటకి వాసన అంటే సువాసన ఉన్నాయనుకోండి, ఎలా ఉంటుందప్పుడు? అలా ఉండే మాటలు ఎవరివైనా ఉంటే శంకరాచార్యులు వారు. అందుకే వైశాఖ మాసంలో పుట్టారు. వైశాఖ మాసానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే మధుమాసము మాధవ మాసము అని పేరు చైత్ర వైశాఖాలకి. మాధవ మాసము అంటే వాసంతిక, మల్లెపువ్వు. మల్లెపువ్వు బాగా వస్తుంది, సంధ్యారంభ విజృంభితం, సంధ్యాకాలంలో బాగా అరవిరిసి ఉంటుంది మల్లెపువ్వు. మల్లెపువ్వు సువాసనకి పెట్టింది పేరు. మంచి మల్లెపూలు, చాలా సువాసననిచ్చే మల్లెపూల దండ ఓ గదిలో ఉందనుకోండి భగవంతుడి మెళ్ళో, మీరు ఆ గదిలోకి వెడితే మల్లెపూల దండ ఇక్కడ ఉందని ఎవరు చెప్పక్కర్లేదు. అబ్బా ఎవరిచ్చారు ఈ మల్లెపూలు, ఇంత బాగున్నాయి, భలే ఉంది సువాసన అంటే వాళ్ళు ఫలానా ఆయన తెచ్చి ఇచ్చారండి అని. 3 రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఆ వాసన వచ్చిందనుకో, ఆయన కానీ మల్లెపూలు పట్టుకొచ్చారా ఏంటి అంటాడు. అంటే ఆ మల్లెపూల వాసన అలా ఉంటుంది, అంత సువాసన. చైత్ర వైశాఖాల్లో మామిడి పండు వస్తుంది. మామిడి పండు అంత తీపి, మామిడి పండు ఎంత తీపో రసాలమని పేరు దానికి, రసోవై సహా అని భగవంతుడికి పేరు. అటువంటి మామిడి పండు తీపి, మల్లెపువ్వు సువాసన రెండూ శంకరాచార్యుల వారి వాక్కులకున్నాయి. అందుకని చంద్రుడి కిరణములు ఎంత అమృతంతో కూడి ఎంత చల్లగా తీయగా ఉంటాయో అట్లా శంకరాచార్యుల వారి మాట.